హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మీనాక్షి సిల్క్స్ అండి. shop no: seven అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి డైలీ వేర్ ఉంటాయి, క్యాటలాగ్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, మనకి ఫ్యాన్సీ సారీస్ కలెక్షన్ ఉంటాయి. క్యాటలాగ్లో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్ ఉంటుంది. అట్లాగే రెగ్యులర్ వేర్లో కావాలి అనుకుంటే మీకు క్యాటలాగ్స్ కానీ, జార్జెట్ కానీ, జూట్, ఇంకా చాలా కలెక్షన్ అనమాట. సో ఇవన్నీ కూడా చూసుకుంటే మీకు హ్యాండ్లూమ్ సారీ కలెక్షన్ అయితే ఉంటాయి. సో హ్యాండ్లూమ్స్లో అంటే పెద్ద పన్నా చీరలు అంటారు కదా, సో అవి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు పట్టులో కూడా చాలా రకాల పట్టు సారీస్ అయితే ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు catalogues with box collection saris, blouses, sari petticoats and ఇవన్నీ కూడా పట్టు అయితే ఆల్రెడీ వాళ్ళ వీడియో అయితే షేర్ చేసేస్తాను. సో ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేసుకోవద్దు. సో మీకు త్రీ థౌజండ్కి టూ సారీస్ అయితే ఇచ్చేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుందండి. సో ఇలా మీరు స్టెప్స్ ఎక్కి పైన వచ్చేస్తే మొత్తం కూడా ఏంటంటే ఇక్కడ మీకు ఫుల్ ఆఫ్ మ్యాచింగ్ అనమాట. అంటే లైనింగ్స్, తాన్స్, మీకు డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్కి ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి కూడా ఏంటంటే బ్లౌజులాగే కటింగ్స్ ఇస్తారు కదా, ఓకే, మీటర్స్ వైజ్ ఇలా కూడా తాన్లు ఉన్నాయండి.
మీటర్స్
అంటే ఏమైనా చాలా మంది డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజెస్కి దానికి కూడా అడుగుతుంటారు కదా, సో అలా కావాలి అన్న కూడా హ్యాపీగా మీరు ఇక్కడైతే పిక్ చేసుకోవచ్చు. అలాగే టూ బై టూ అని, రూబీ అని, ఇంకా చాలా అన్నీ.
అన్నీ పట్టు టాన్లు,
ఓకే, సో పట్టు అలా అన్నీ కూడా అయితే ఉంటాయి.
gents inner wear, ladies inner wear మొత్తం
ఓకే, జెంట్స్కి లేడీస్కి ఇన్నవే కలెక్షన్. అట్లాగే సెట్ అంటే మనం ఫంక్షన్స్కి.
ప్యాంటింగ్, షర్టింగ్
సో ప్యాన్ బీట్స్, షర్ట్స్, అట్లాగే వైట్లో స్పెషల్ తాన్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ ప్యాన్ బీట్ తాన్స్ కూడా వస్తున్నాయి. అలాగే పెళ్ళికి కావాల్సిన పంచెలు కానీ, లుంగీలు, దుప్పట్లు, ఇంకా ఏ టు జెడ్ అండి.
అన్నీ.
ఒకటి ఉంది లేదు అని కాదు. సో మన మీనాక్షి వాళ్ళ దగ్గర మొత్తం అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. అట్లాగే ఫాల్స్ అండ్ నాప్కిన్స్, టర్కీ టవల్స్ ఇట్లా చూస్తున్నారు కదా షర్ట్స్ అనేది. సో బ్రాండెడ్ కలెక్షన్ ఇలా మీకు కావాలి అన్నా కూడా అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. అంటే హోల్సేల్లో ఆర్ రిటైల్ ఎలాగైనా కూడా వీళ్ళైతే మీకు కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో అలాగే మీకు ఫాల్స్ కలెక్షన్ ఉంటాయి, blouse linings, sari petticoats almost అన్ని సైజెస్ అయితే ఉంటాయి. స్మాల్ నుంచి జంబో ఫ్రీ సైజ్ వరకు కూడా ఉంటాయి. అండ్ బ్లౌజెస్ అయితే ఇంకా తగ్గేదే లేదండి. నిన్న కూడా ఆల్రెడీ చాలా కలెక్షన్ అయితే షేర్ చేసాము. అలాగే ఇందులో కూడా అంటే డిఫరెంట్ వెరైటీస్ అనమాట, ప్లెయిన్లో ఉంటాయి. So self design concept, cotton buttis, ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇగో చూస్తున్నారు కదా ఇక్కడ లుంగీలో అది కూడా అండి ఏ టు జెడ్ కలెక్షన్ అండి. మనకి మెన్స్ వేర్ ఉన్నాయి గార్మెంట్ సెక్షన్లోని. అట్లాగే లేడీస్కి వాళ్ళకి అయితే ఇంకా చాలా కలెక్షన్ అనమాట. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
<coughs>
నమస్తే అండి, మాది మాది మీనాక్షి సిల్క్స్ అండి.
నమస్తే సార్.
Shop number seven, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బెస్ట్ బై అండి.
హ్మ్.
మీకు నిన్న మొన్న ఇచ్చిన వీడియోలో కన్నా ఆల్రెడీ చాలా మంది కూడా అడుగుతున్నారు, ఏమంటే పట్టు చీరలో ఆఫర్ ఇస్తానన్నారు ఇంకా ఇవ్వలేదని ఇద్దరు ముగ్గురు ఫోన్ కూడా చేసి అడుగుతున్నారు.
ఓకే. హ్మ్. Okay sir.
అయినా వాళ్ళ కోసమని స్పెషల్గా చెప్తున్నాను.
హ్మ్.
ఆఫర్ ఎంత కరెక్ట్గా చెప్తున్నామో స్టాక్ కూడా అంతే కరెక్ట్గా చెప్తాము.
ఓకే.
క్వాలిటీ అంతే ఇస్తాను, మళ్ళీ మార్పు అయితే ఉండదు.
హ్మ్.
జెన్యున్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న పట్టు చీరలు మాత్రము మూడు వేలు విలువ గల చీరలు.
హ్మ్.
అంటే యాక్చువల్గా ఆషాఢ మాసం మనము ఆఫర్ అంటే ఎవరైనా సరే చాలా జాగ్రత్త చూసి కొనుక్కుంటారు.
హ్మ్. అవును.
ఆషాఢ మాసం క్లియరెన్స్ సేల్స్, ఎందుకంటే ఆషాఢం అయిపోతుంది, నాలుగో తారీఖు వరకే ఇస్తానండి ఇది.
<coughs> ఓకే. హ్మ్.
ఐదో తారీఖు వచ్చి నాకు రెండు చీరలు కావాలండి, మూడు వేలకు కావాలండి ఇమ్మండి అని అంటే మాత్రం బతిలాడు ఇవ్వను.
ఓకే సార్. హ్మ్. ఓకే. సో, ఆషాఢం ఎండింగ్ సేల్ అన్నమాట ఇదైతే.
ఎండింగ్ సేల్.
అంటే పట్టు కలెక్షన్‌లో అప్పటి వరకు ఉంటుంది.
ఒక శారీ వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
హ్మ్. ఓకే.
రెండు చీరలు వచ్చేసరికి two thousand nine hundred ninety nine rupees అండి.
ఓకే. సో, బంపర్ బొనాంజా ఆఫర్ అండి. అంటే ఒక సారీ వచ్చే ప్రైస్‌కి మీకు టూ సారీస్ అయితే ఇస్తున్నారు.
అది ఒక శారీ తీసుకుంటే మాత్రం ఇవ్వమండి, అది కూడా చెప్తున్నాను.
ఓకే. అంటే రెండు తీసుకోవాలి.
మినిమం మినిమం రెండు తీసుకోవాలి, One plus one offer, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
Okay. Okay. So, three థౌజండ్‌కి. హ్మ్.
అర్థమైందా?
Okay sir.
మూడు వేలకి రెండు చీరలు ఇస్తామండి.
హ్మ్.
అది
అది కూడా మనకి కేవలం ఈ ఆషాఢం నాలుగో తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది.
అవును.
సో, క్లియర్‌గా వినండి. చాలా జెన్యూన్‌గా ఎగ్జాక్ట్‌గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఆఫర్ ఎప్పటి వరకు ఇస్తాం ఏంటి అన్నది. ఒకసారి అయితే చూద్దాం. చూడండి అసలు ఆ జరీ బార్డర్ గానీ అది మొత్తం ఫుల్ ఆఫ్ కోటా పట్టు.
దీన్ని కోటా పట్టు అంటారండి, ఆర్గంజా కోటా పట్టు అంటారు.
ఓకే.
ఎంత బాగుంటుందంటే,
అంటే మిక్స్డ్ కలెక్షన్ పట్టు సార్ ఇది?
అవునండి అవునండి.
ఓకే. సో, చూసుకోవచ్చు.
టూ సైడ్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది.
బావుంది. లైట్ వెయిట్.
ఇదిగోండి శారీ కూడా చూడండి, బ్లౌజ్ కూడా పెద్ద బార్డర్ ఇస్తాడు, టూ సైడ్స్ ఇస్తాడు.
హ్మ్. ఓకే. చక్కగా పెద్ద బోర్డర్ ఉంది.
ఎవరికైనా కూడా కట్టుకుంటే మాత్రం చక్కగా ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఇంకేదైనా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినా పార్టీస్కి వెళ్ళినా చక్కగా క్యారీ చేసుకోవడానికి లైట్ వెయిట్ ఉంటుంది, మనకి కూడా హాయిగా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఒంటి మీద ఉన్నా కూడా చాలా బాగుంటుందండి.
సో, ఇలా ఇందులో ఏవైనా టూ పింక్ చేసుకోవచ్చు.
టూ శారీస్ తీసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
టూ తీసుకోవాలి. ఓకే.
ఇంకా చాలా స్టాక్ ఉందని చూపిస్తాను, ఇంకా ఉన్నాయి.
ఓకే.
ఇది ఇది మాత్రము నాలుగో తారీఖు వరకేనండి.
హ్మ్.
నాలుగో తారీఖు దాటిన తర్వాత ఒక్క చీర కూడా నేను ఇవ్వలేను, చెప్తున్నాను చూసుకోండి.
ఓకే. ఓకే. అంటే జనరల్ ప్రైస్ ఆ త్రీ థౌజండ్‌కే ఇస్తారు అప్పుడైతే.
అవునండి అవును అవునండి, మళ్ళీ ఆఫర్ అనేది ఉండదు.
ఓకే. హ్మ్. సో, ఈ నాలుగో త అసలు చూడండి కాపర్ స్టైల్ కూడా ఉందండి. కాపర్ విత్ సిల్వర్ వస్తుంది. మనకి ఆహ్, గ్రే కలర్ మీద కాపర్ స్టైల్ వస్తుంది. Next yellow with green with full of colour contrast కూడా చాలా బాగా అయితే ఇచ్చారండి. పింక్ కలర్‌లో కూడా లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే వస్తుంది. ఇట్లా మీరు ఎవరైనా సిస్టర్స్ ఉంటే టూ సారీస్ తీసుకోవచ్చు.
శారీ
ఇదిగో ఉన్నాయి బై లక్.
అవునండి, ఇది మాత్రం చెబుతున్నానండి, సంచలనమైన ఆఫర్ అండి.
<coughs> హ్మ్. ఓకే.
పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక శారీ రేటు.
సూపర్. హ్మ్.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. మొత్తం మూడు వేలు అండి.
బావుంది.
మూడు వేలకి రెండు చీరలు ఇస్తామండి.
మూడు వేలు. అసలు భలే ఉంది చూడండి. ఎంత హెవీ బోర్డర్ ఉందో.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ.
ఓకే. హ్మ్.
బోర్డర్ కూడా ఎయిటీన్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది, కింద పైన బార్డర్స్ వస్తుంది.
బావుంది. అదే చాలా బిగ్ బోర్డర్ ఉంది. అంటే వెడ్డింగ్ స్పెషల్ సారీ కిందన తీసుకోవచ్చండి.
అవునండి,
చక్కగా అంటే ఎక్కువ బేర్ చేయలేము బర్డెన్ అనుకునే వాళ్ళకి హ్యాపీగా మీరు వెడ్డింగ్ స్పెషల్ లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇయ్యాలి అన్నా కూడా మీరు తీసుకొని అయితే ఇయ్యొచ్చు. సో పెళ్లి కూతురు పర్పస్‌గా అయినా ఎంగేజ్‌మెంట్ అని సో చాలా అకేషన్స్ అయితే ఉంటాయి కదా! అలా గిఫ్ట్ పర్పస్ ఇద్దాం అనుకున్నా కూడా మీరు హ్యాపీగా అయితే ప్రెజెంట్ చేయొచ్చు.
ఇదిగోండి,
నెక్స్ట్ గ్రీన్ బాగుంది. Green with gold.
ఏ చీర చూసినా కూడా బాగుంది అనే కాన్సెప్ట్ రావాల్సిందే కానీ ఏదో ఆఫర్లో ఇస్తున్నారు, డ్యామేజ్ ఉన్నాయో ఆ డౌటే పడద్దండి.
హ్మ్. అదే. హ్మ్.
Fresh stock, offer, ఆషాఢం ఆఫర్.
Fresh sari. Okay. హ్మ్. ఓకే. అసలు భలే ఉంది. చూస్తున్నారు. Little bit light and dark బాగుంది. బ్లౌజ్ విత్ కల్నేత షేడ్ అంటే సింపుల్ మగ్గం వర్క్ చేసుకోవడానికి బాగుంటాయి బ్లౌజెస్ కూడా. Any two saris.
ఇది మాత్రం Six days మాత్రమే ఉంటుందండి offer.
Six days. Okay.
August నాలుగో తారీఖు వరకు క్లోజ్ అయిపోయిందండి.
So last date అయితే ఆగస్టు ఫోర్త్ అండి. ఈ లోపే వచ్చి కొనేసుకోండి. నాకు తెలిసి ఇంత బంపర్ ఆఫర్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే పిక్ చేసుకోవచ్చు. ఈవెన్ కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్న వాళ్ళకి కొరియర్ చేస్తారు.
కొరియర్ కొరియర్
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో అది వినండి, ఎందుకంటే ఇది ఇవ్వడమే ఆఫర్లో ఇస్తున్నారు.
అవునండి.
సో కొరియర్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లైట్ వెయిట్లో చూస్తున్నారా, మరీ అంత హెవీ వెయిట్ లేదు.
చీర నోచున్నాడు మనిషి.
చక్కగా మనకి మంచిగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. లైట్ ఆనియన్ కలర్ మీద మంచిగా వర్క్ వైట్ చూడండి. ఫుల్ కాంట్రాస్ట్ మళ్ళీ మనకి. ఇదిగో దేనికి అదే హైలైట్ అండి అసలు. ఆ అంచులు అదే అన్న బార్డర్స్ కూడా మంచి హెవీగా వచ్చాయి.
ఒక చీర మించి ఒక చీర ఉంటుందండి. ఇదిగోండి
చూడండి light green with gold red shade బాగుంది.
సరే, ఎన్ని చీరలు ఉన్నాయో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని ఉన్నా కూడా ఒకదాని మించి ఒకదాని ఉంటుందండి.
అదే.
సెలక్షన్ చేసుకునే కొద్దికి ఇంకా వస్తూనే ఉంటుందండి ఐటమ్,
సో చక్కగా వీడియో కాల్ కన్నా డైరెక్ట్ వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇంకా బెనిఫిట్. అవునండి,
ఒకే ఐటెం కాకుండా మిక్సప్ కలెక్షన్లో మీరు చూడొచ్చు. ఎందుకంటే వీడియోస్ అనేది మరీ ఎక్కువ లెంత్ అయినా ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. సో లిమిటెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
ఇది
అదే మీరు డైరెక్ట్ వస్తే చాలా చూసుకోవచ్చు కలెక్షన్ అనేది. చూడండి ఇది కూడా మనకి ఓకే.
మూడు వేలకి రెండు చీరలు అండి.
అదిగో అసలు కాంట్రాస్ట్ మనకి లైట్ లావెండర్ మిక్స్కి పింక్ కలర్ విత్ గోల్డ్తో హైలైట్ పళ్ళు పాటు మొత్తం.
చూసారా,
అండ్ దీని బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడు.
ఫుల్ హెవీ బ్లౌజ్ అండి అసలు. ప్రతి దానికి హ్యాండ్స్ కూడా మనకి సారీ ఓవరాల్ బార్డర్ ఎట్లా వస్తుందో సో టూ సైడ్స్ కూడా మీకు హ్యాండ్ ఓరియంటెడ్ బార్డర్ కూడా అంతే లెంత్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇందాక ఇచ్చిన కన్నా ఇంకా చూపిస్తున్నానండి. ఇంకో కూడా ఇంకో సెట్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
చాలా మంది కూడా ఏనా అనుకుంటారు, ఇంకా చాలా ఓపెన్ చేయడానికి టైం లేక ఇక్కడ బిజినెస్ ఎక్కువ ఉందండి స్టార్ట్.
ఓకే. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు. బట్ ఆన్లైన్లో కూడా ఏంటంటే కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో కొంచెం కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. భలే ఉందండి డిజైన్ అయితే మనకి చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదిగోండి, ఇది బ్లౌజ్.
కాపర్ హ్మ్.
ఓన్లీ టూ ట్రిపుల్ నైన్ రెండు చీరలు మాత్రం.
ఓకే. సో బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. అది కూడా మనకి కేవలం ఈ నాలుగో తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు.
నాలుగు తర్వాత ఇచ్చిన
అంటే సేమ్ ఒకసారి త్రీ థౌజండ్ పడుతుంది అనమాట అప్పుడైతే.
అవును
సో అప్పటి వరకు వచ్చే వాళ్ళకి మీకు త్రీ థౌజండ్కి టూ సారీస్ అయితే ఇస్తారు. ఈవెన్ కొరియర్ ఉంది అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా. అవును
సో చూసుకోవచ్చు కలెక్షన్ అయితే మీరు డిఫరెంట్ అండ్ ట్రెండీగా ఉన్న డిజైన్స్ మనకి సెల్ఫ్ కలర్ కానీ ఇట్లా లైట్ కలర్ చార్ట్ కానీ బ్రైట్ కానీ మీకు ఆల్మోస్ట్ అదిగో లైట్ కలర్లో కూడా ఇలా చూసుకోవచ్చు మనకి లైట్ అండ్ డార్క్లోని. అంటే హెవీ డిజైన్స్ అలా వద్దు అనుకునే వాళ్ళకి లిటిల్ బిట్ లైట్ బేస్లో వస్తుంది విత్ కాంట్రాస్ట్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ పింక్ విత్ బ్లూ అండి. చూడండి ఆనియన్ కలర్ మీద లిటిల్ బిట్ ఇంకా పింక్ పీచ్ కలర్కి మనకి ఏంటంటే బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మంచిగా షైనింగ్ అనేది అయితే చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. Next lemon yellow with green colour with silver concept. So ఇదైతే మీకు సిల్వర్ అట్లా అయితే వస్తుంది అనమాట. సిల్వర్ మిక్స్ గోల్డ్ అలా అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు ఏదైనా సరే మీకు ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్ అండి. టూ ట్రిపుల్ నైన్కి టూ సారీస్ అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది విత్ హెవీ లెందీ బార్డర్స్ అండి. ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ అయితే వస్తున్నాయి ఆల్మోస్ట్ అన్నిటికీ.
ఎయిటీన్ ఇంచెస్ ఎయిటీన్ ఇంచెస్ చీర కూడా లైట్ వెయిట్ వస్తుంది.
ఫుల్ లైట్ వెయిట్లోనే
లైట్ వెయిట్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, పక్కా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి.
అదిగో.
ఓన్లీ ఆషాఢం సేల్ మాత్రమే పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు రేటు.
ఓకే.
రెండు చీరలు కొంటే మూడు వేలు.
మూడు వేలు రెండు తీసుకోవాలండి, సెట్ తీసుకోవాలి.
రెండు మినిమం రెండు వేలు రెండు తీసుకోవాలి.
ఓకే. సో ఇందులో కూడా మీకు గివ్ అవే అయితే వస్తుందండి.
అవునండి
బట్ కొన్ని కొన్ని పర్చేస్ అండ్ లక్కీ డిప్ బట్టి కూడా అయితే ఉంటుంది.
అవునండి
సో డిజైన్ వైజ్ అయితే ఆల్రెడీ మనం చాలా కలెక్షన్ అయితే చూపిస్తూనే ఉన్నాము. So one by one designs అన్నీ కూడా చూడండి, ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దు. ఏవైనా two saris two triple nine shipping అనేది అయితే ఎక్స్ట్రా. డైరెక్ట్ విజిట్ ఉంది, అలాగే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే ఓకే రేపు కూడా పట్టు కలెక్షన్ చూద్దామండి.
పట్టు చీరల ఐటమే. అది
సో ఎవరు మిస్ అవుట్ అవుద్దు. రెగ్యులర్గా రావాలి అనుకుంటే first of all channel subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకుంటే మీకు ఏంటంటే వీడియో రిలీజ్ అవ్వగానే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసి పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వీడియో రిలీజ్ చేసిన ఎప్పుడో చూసి ఈ సారీస్ మీ షాప్లో చూసామండి కావాలండి అని అడిగితే రాదు.
అది అస్సలు అది
సో లిమిటెడ్ కలెక్షన్ అనమాట, ఆషాఢం ఎండింగ్.
నాలుగో తారీఖు తొమ్మిది గంటలకి మళ్ళీ క్లోజ్ చేసిన తర్వాత ఛాన్సే ఉండదండి.
ఓకే. సో ఏదైనా మనకి నాలుగో తారీఖు లాస్ట్ డే అనమాట, నైట్.
తొమ్మిది గంటలకి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ rate.
Okay okay. So night nine
తొమ్మిది దాటిందంటే పదింటికి కూడా మళ్ళీ తొమ్మిది ఒక నిమిషం కూడా మూడు వేలకి వెళ్ళిపోతుంది.
చూడండి ఇగో ఇట్లా డిఫరెంట్గా కూడా అసలు వచ్చి సెలెక్ట్ చేసుకుంటే చాలా కలెక్షన్ ఉందండి. అదిగో చూడండి ఎంత బాగుందో.
సూపర్ అండి.
సార్ ఫోల్డ్ వేసేస్తున్నారు, చాలా డిఫరెంట్గా ఉంది ఈ సారీ. సో అందుకే చూడండి అదిగో చాలా డిఫరెంట్ ఉందండి సారీ అయితే.
అసలు చిన్న చిన్న ఫంక్షన్కి ఎంత బాగుంటుందంటే లైట్ వెయిట్కి వస్తుంది, హాయిగా క్యారీ చేయడానికి మళ్ళీ బాగుంటుంది అండి.
బావుంటుంది. అదే. బావుంది.
అసలు చీర ఒంటి మీద ఉన్నట్టే ఉండదు.
సో, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దండి. కలెక్షన్ చూస్తూనే ఉండండి. వన్ మోర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాను. ఇది కూడా చూస్తున్నారు కదా మనకి. సో, టాప్ డిజైన్ ఇందులో మనకి బ్లూ ఉంది, కాపర్ ఉంది. సో, ఇట్లా peach colour combination light orange మిక్స్‌లో అయితే వస్తుందన్నమాట. Total three to four colours అయితే ఉందండి. సేమ్ ప్యాటర్న్ డిజైన్ మనకి కాపర్ కాన్సెప్ట్ అనేది ఒకటి.
అనేది లంగా స్టైల్
ఇదిగో రెండు హాఫ్ అండ్ హాఫ్ స్టైలా?
ఇది లంగా స్టైల్ వస్తుందండి.
ఈ సెట్
ఓకే.
ఈ సెట్ వరకు లంగా
ఈ డిజైన్
ఆ డిజైన్.
స్టైల్ వస్తుంది.
ఆహా! ఓకే. ఒకసారి చూడండి అదిగో.
మళ్ళీ ఏంటంటే చూసిన తర్వాత కొంతమంది మడతపడిన తర్వాత
అవునవును.
ఇదిగోండి,
లంగావణి అంటే అమ్మ అంటారు.
ఓకే.
ఏడు వందల యాభై రూపాయలు చీర, మూడు వందల ఒక్క రూపాయలు.
అంటే ఇది షోల్డర్ వస్తుంది.
చీర మాత్రం అద్భుతంగా ఉంది. ఇదిగోండి చూపిస్తాను చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఫ్రిల్స్‌కి అగ ఒకసారి ఫుల్ సారీ ఒకటి చూద్దాం చూడండి. ఓకే.
ఇంతే ఉంటుంది.
ఇది పళ్ళు, ఇదిగోండి
హ్మ్.
ఏడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఒక్క రూపాయలు. ఫ్రెష్ సూపర్గా ఉంటుందండి.
ఇదిగోండి
పిల్లలకి లాంగ్ ఫ్రాకులు కానీ చీరలు కానీ అద్దరిపోతుంది మేడం.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
ఇదే మళ్ళీ కుర్చీలోకి వస్తుంది.
మీకు బాగోదు.
ఆహా! ఓకే.
మీ మీ పిల్లలకి కానీ మగవాళ్ళకి కానీ చూసుకోండి భలే.
బావుంది. సో, షోల్డర్ వర్క్ అదొచ్చేసి ప్రిల్స్‌కి మనకి ఇలా వస్తుందన్నమాట. బావుంది. చాలా డిఫరెంట్‌గా అయితే ఉందండి.
ఇదిగోండి
చూడండి అదిగో ఫుల్ హెవీగా ప్రిల్ సెక్షన్ మొత్తం బావుంది.
ఇది కుర్చీలోకి వస్తుంది, అది కట్ చెంగు. అర్థం కదా?
కట్టు చెంగు అదొచ్చిందా? ఓకే.
కట్ చెంగు అది.
బ్లౌజు కట్టు చెంగు అదండి. సో, ఇది బ్లౌజ్ ఆహ్, పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు ఒకసారి చూడండి, చూపిస్తున్నా చూడండి.
ఓకే.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది కుర్చీలోకి ఇట్లా వస్తుంది షోల్డర్ దగ్గర.
హ్మ్. షోల్డర్ వరకు. ఓకే.
ఇది ఇది లోపల కట్ చెంగు వస్తుంది.
ఓకే. చాలా లెంతీ చూస్తున్నారా బ్లౌజు అది మొత్తం కూడా మీకు వన్ మీటర్ వరకు బ్లౌజ్ ప్లెయిన్ రాకుండా మంచిగా డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నారండి.
అవును,
సో, కలెక్షన్ డిజైన్ వైజ్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. టోటల్ ఫైవ్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఈ కలర్‌లో మీరు చూసుకున్నట్లయితే.
చాలా పాయింట్.
ఇదిగో వన్ మోర్ కలర్ అన్నమాట.
ఇదే మీటర్ బొమ్మ
బ్రిక్ మనకి డార్క్ కలర్‌లో అయితే ఇస్తున్నారు. వావ్! ఐస్ క్రీమ్ గ్రీన్ అంటాం కదా! Apple green. So, apple గ్రీన్‌లో అయితే ఉంది with pink and gold colour combination, yellowish gold అని ఇదిగో ఇలా అన్నమాట collection.
ఎనభై ఎనభై క్రీమ్
And all over సారీకి వచ్చి ఉండి ఇది ఆల్ ఓవర్ సారీ మొత్తం
అరవై రూపాయలు.
ఓకేనా?
విత్ మీనాకరీ కాన్సెప్ట్
ఇది వచ్చేసి మీటర్ బాబు
అవునండి.
భలే వచ్చింది.
వస్తుంది.
Okay. Oh wow!
ఇది
Green with pink బాగుంది. అసలు కాంట్రాస్ట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి.
బాగుంది మేడం, చీర కట్టుకుని భలే ఉంటుంది అసలు, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా beauty.
Green with pink with flower design concept వస్తుంది విత్ హెవీ బార్డర్. ఇది కూడా మీకు భలే ఆఫర్.
రేపు ఇంకో వీడియో వస్తుందండి.
హ్మ్.
ఐదు వేలకి ఐదు చీరలు ఇస్తామండి.
ఇదిగోమ్మా జాకెట్
ఓకే. ఐదు వేలకు ఐదు చీరలు బాగుంది.
ఐదు చీరలు అది శ్రావణ మాసంలో ఇస్తాం.
సో ఓకే. సో చూడండి ఎంత బాగుందో మనకి one by one colour chart. అంటే హెవీ బార్డర్స్ వద్దు కొంచెం ఏజ్ అనుకునే వాళ్ళకి ఇట్లా చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా లైట్ వెయిట్ అన్నమాట. సో ఎలాంటి టేస్ట్ వాళ్ళకైనా తగినట్టుగా ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్ విత్ డిఫరెంట్ డిజైన్స్తో అయితే ఇక్కడ మన మీనాక్షి వాళ్ళు అదే బాగుంది.
సో లైట్ వెయిట్ చూడండి, ఎంత ఎంత వెయిట్ తక్కువ ఉంది చీరలు.
అండ్ ఆ కలర్ కూడా చూడండి మంచి డీసెంట్ కలర్లో అయితే వస్తుందండి. లైట్ కలర్కి జస్ట్ లిటిల్ బిట్ ఆఫ్ కాంట్రాస్ట్లోని మనకి కాపర్ విత్ పింక్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు.
కింద బోట్ వచ్చింది.
అసలు సెల్ఫ్ డిజైన్ కూడా చాలా బాగా అయితే ఇచ్చారు. ఓవరాల్ సారీ మొత్తం మనకు చూస్తున్నారా, మొత్తం కూడా మనకి సెల్ఫ్ డిజైన్ కాన్సెప్ట్ అనమాట. Little bit dark shade. Wow, cream with golden yellow అండి.
ఇది ఎంత ఇది పెడతాను వీడియో
విత్ పింక్, పింక్ gold అనమాట. హైలైట్గా ఉంది.
రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు చీరలు వస్తాయండి.
వేసుకోమంటా మంచి మంచి రకరకాల
సూపర్ ఆఫర్ సార్, అసలు నిజంగా భలే ఆఫర్ ఇదైతే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ ఇంట్లో ఫంక్షన్స్ లేకపోతే పక్కనోళ్ళు, ఎదురోళ్ళు, రిలేటివ్స్ ఎవరో ఉంటారు.
ఎవరైనా
హ్యాపీగా షేర్ చేసేసేయండి లింక్స్ అనేది, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రాదు అది.
మళ్ళీ మళ్ళీ రాదు.
సో వచ్చిన
ఈ ఆషాఢం సేల్ కోసం దగ్గర దగ్గర ఎవరైనా సరే వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తుంటారు.
మూడు వందల యాభై రూపాయలు చీర మంచి జార్జెట్, ప్యూర్ జార్జెట్.
అవును సార్, మొత్తం మంచి ఆఫర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి.
అది ఎప్పుడు వస్తుందో ఆషాఢం, ఎప్పుడు వస్తుందో ఆషాఢం చాలా మంది కూడా వెయిట్ చేస్తుంటారు.
<laughs>
ఇది మాత్రం అద్భుతమైన ఆఫరు,
అదే
ఇది బాగుందండి.
వినియోగించుకుని కోరుకు కోరుతున్నాం.
బాగుంది అసలు, చాలా బాగుంది. కాపర్ స్టైల్లో కూడా చూడండి, మ్యాంగో బుట్టి అది కూడా చాలా బాగుంది అనమాట.
ఫ్యాన్ చీర కూడా చూసారా?
డ్రాప్ డిజైన్ ప్యాటర్న్ కూడా బాగా ఇచ్చారు.
డోలా డోలా శారీస్ ఉన్నాయి.
ఇదిగో ఇచ్చిండు గ్రీన్లో లైట్ అండ్ డార్క్ బాగుంది.
ఇది వేరు. ఇది మూడు నాలుగు
చాలా డిఫరెంట్గా అయితే వచ్చాయండి డిజైన్స్ కూడా. మీరు అబ్జర్వ్ చేస్తుంటే అసలు దేనికి అదే. ఇదిగో ఇది చూస్తున్నారా, గ్రీన్ మీద మనకి గోల్డెన్ డల్ గోల్డ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ లో త్రీ స్టెప్స్ బార్డర్ అనమాట.
అది సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ అండి, ప్యూర్ కోట, కంచి కోట అంటారు.
అది కూడా బిగ్ బార్డర్ కాంట్రాస్ట్ బాగుంది. ఓకే, ఇది మళ్ళీ కోటా వస్తుంది, కంచి కోటా సారీస్. ఓకే,
పానీపూరి శారీస్ అంటారు చూసారా?
సో అసలు భలే ఉన్నాయండి, ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి సారీస్ అయితే, చాలా బాగున్నాయి.
పానీపూరి
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ముచ్చటగా మూడు వేలకి రెండు చీరలు అయితే ఇచ్చేస్తున్నారండి, మంచి పట్టు సారీ కలెక్షన్.
ఎస్,
సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేసేసండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ సెవెన్ అండి, మీనాక్షి సిల్క్స్ అనేది. మీరు ఇక్కడ దగ్గరలో లేము బట్ కలెక్షన్ కావాలి అనుకుంటే హ్యాపీగా ఆన్ స్క్రీన్ నెంబర్ ఉంది చూడండి. సో మార్నింగ్ కూడా నాకైతే చేశారు కస్టమర్స్, నాకు కాదండి, మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఉంటుంది షాప్ వాళ్ళది, ఆ నెంబర్కి చేస్తాను, మీకు కలెక్షన్ అయితే దక్కుతుంది. నేనేంటంటే జస్ట్ ప్రమోట్ చేస్తుంటాను అంతే. సో షాప్ వాళ్ళ నెంబర్ చూడండి. క్లియర్ అడ్రస్ కోసం మీరు డిస్క్రిప్షన్ చెక్ చేసినా కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటుంది.
రేపు ఒకసారి అండి, రేపు
సో అసలు ఈ కలెక్షన్ అంతా చూసారు కదండి, నిజంగా చాలా బాగుందన్నమాట. అందుకే మీకు క్లమ్జీ లేకుండా ఇంకేమీ అయితే మిక్సప్ చేయలేదు, ఓన్లీ పట్టు సారీ కలెక్షన్ వరకు మాత్రమే షేర్ చేశారు. టూ ట్రిపుల్ నైన్కి మీకు టూ సారీస్ అయితే ఇస్తున్నారు.
మినిమం టూ శారీస్ తీసుకోవాల్సింది
మినిమం టూ తీసుకోవాల్సింది. అసలు బాగున్నాయి సార్, ఎందుకు తీసుకోరు ఇంత తక్కువ ప్రైస్?
చెప్తున్నా మళ్ళీ, ఎందుకంటే నాలుగు ఐదు అంటే మళ్ళీ
చూసారా? పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో.
ఓకే
ఇన్ని అనుకుంటారు, టూ శారీస్ మినిమం తీసుకోవచ్చు.
ఓకే, సో మినిమం అంటే త్రీ థౌజండ్ ఒక సెట్ అయితే తీసుకోవాలి కన్ఫర్మ్. ఆ తర్వాత మీ ఇష్టం, ఇంకా ఎన్ని అయినా కొనుక్కోవచ్చు అనమాట. సో భలే ఆఫర్ అయితే ఇచ్చారు, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు.
సింబల్ మీనా కాటన్ సింబల్
ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్తో కలుసుకుందాం, కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
మీకు కూడా మళ్ళీ కూడా మీకు గిఫ్ట్ ఇస్తామండి దీనిలో కూడా, దీనిలో కూడా గిఫ్ట్ ఇస్తాం compulsory.
దీనిలో కూడా గివ్ అవే ఉంటుంది. Okay sir, okay.
ఆరు.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.